హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. pm కిసాన్ పథకానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. pm కిసాన్కి ప్రస్తుతం ఇస్తున్న సాయానికి మరొక రెండు వేల రూపాయలు అదనంగా పెంచబోతున్నట్లు దీనికి సంబంధించిన ఒక కీలక అప్డేట్ రాగా, దీనికి సంబంధించిన మరింత సమాచారంతో పాటు మనకు పదహారు విడత సాయానికి సంబంధించి ఏ తేదీన విడుదల చేస్తున్నారో దీనికి సంబంధించిన తేదీ కూడా ఖరారు కావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక పూర్తి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మనకు కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ పథకం ద్వారా ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయల సాయం అనేది అందజేస్తోంది. ప్రతి నాలుగు నెలలకి ఒకసారి pm కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది అందజేస్తుండగా, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండటంతో కేంద్ర ప్రభుత్వం రైతులకు pm కిసాన్ సాయం మరొక రెండు వేల రూపాయలు పెంచే యోచనలో ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ప్రతి నాలుగు నెలలకి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు విడతలు అందజేస్తూ ఉండగా, ఇక మీదట ప్రతి మూడు నెలలకి రెండు వేల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున టోటల్గా ఎనిమిది వేల రూపాయలు అందజేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన రాబోయే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే pm కిసాన్ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఇప్పటివరకు పదిహేను విడతల సాయాన్ని లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేయగా, ఇక పదహారు విడత సాయాన్ని ఫిబ్రవరి నెల రెండో వారంలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన ఒక కీలక అప్డేట్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు ఫిబ్రవరి పదిహేనవ తేదీ తర్వాత ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అనేది ఆంధ్రప్రదేశ్తో పాటు వివిధ రాష్ట్రాల్లో విడుదలయ్యే అవకాశం ఉన్నందున ఆ తర్వాత ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయకూడదనే ఉద్దేశంతో ఫిబ్రవరి పదిహేనవ తేదీ కన్నా ముందుగా అంటే ఫిబ్రవరి నెల రెండో వారంలో pm కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అంటే పదహారు విడత సాయం రెండు వేల రూపాయలు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే ఇంకా ఎవరైనా సరే pm కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోకపోయినట్లయితే వెంటనే ఈకేవైసీ చేసుకున్నట్లయితే వచ్చే నెలలో అటువంటి వారందరికీ రెండు వేల రూపాయల సాయం అందేదానికి అవకాశం అనేది ఉంది. ఇంకా ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా కూడా వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులకు అదనపు లబ్ధి చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం మరొక రెండు వేల రూపాయల అదనపు సాయం అందజేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్లో చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. pm కిసాన్ పథకానికి సంబంధించి ఇక మీదట మీకు డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈకేవైసీ అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా ఆధార్ నంబర్, ఈ యొక్క మూడు కండిషన్లకు తప్పనిసరిగా మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మాత్రమే మీకు పేమెంట్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఫిబ్రవరి నెల రెండో వారంలో పదహారు విడత సాయం రెండు వేల రూపాయలు లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకైతే రావడం జరుగుతుంది.